ఎర్ర మిపోయి వాస్తవాల రాష్ట్ర అక్రమే ఎర్ర మై వాస్త రాష్ట్ర అక్రమే ఎర్రమట్టి కి గురించి కథనం రాస్తే ఆ కథనం రాసినటువంటి విలేకరుపై చర్య తీసుకోవాలని సీనియర్ అయినటువంటి ఒక కృష్ణమ్మ డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వడము ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలు జర్నలిస్ట్ అందరూ ముక్త కట్టంతో ఖండిస్తున్నాం ఆదోని చరిత్రలో ఎవ్వరు కూడా ఇంతవరకు ఒక జర్నలిస్ట్ పై వరుస కథనాలు రాసినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇంతవరకు అలాంటిది ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ప్రభుత్వాన్ని చీకట్లో ఉన్నాడు దాన్ని వెలుగులోకి రావాలనేటువంటి ఎన్నో కథనాలు విస్తృతంగా ప్రచారం చేసుకొని కూటమి ప్రభుత్వం నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరులపై కేసు పెట్టడము చాలా సిగ్గు చెట్టు మరి కుడినటువంటి విలేకరులు విలేకర్ అసోసియేట్ అన్ని కూడా ముక్త కట్టంతో ఈ యొక్క కేసుని మేము ఖండిస్తున్నాము ఆమెను తీవ్రంగా మేము విమర్శిస్తున్నాము మరి ఈ విధంగా అక్రమ కేసులకు ప్రోత్సహిస్తూ డిఎస్పీ గారిపై విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తే పత్రికకే ఒక గొడ్డలు పెట్టు ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టు ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువపడుతున్నటువంటి పత్రిక రంగాన్ని నాశనం చేయాలా నిజాలు నిర్భంగ రాసే వాళ్ళని అని చూస్తే మీరు ఎంత భయపట్టిస్తే మేమంతా ఇంకా బలోపేతమవుతాం కాబట్టి గుర్తుంచుకోండి నాయకులు కారా నాయకులు ఏ నాయకుడైనా కూడా బతికి బట్టగట్టాలన్నా బయటికి రావాలన్నా కూడా నువ్వు ఇంకా అనాత్య కాలంలో ఎదగాలన్నా కూడా పత్రిక లేకుందే నీ మనుగడ సాగదు మేము అనుకుంటే ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలని ఇక నుంచి స్కూనంగా పరిశీలిస్తాము ప్రతిరోజు కూడా ఇదే విధంగా ప్రచురితం చేస్తాము మిగతా దమ్ముంటే ఎన్ని కేసులు పెడతా పెట్టండి చూసుకుంటాం మేము కూడా మాకు కూడా ఐజాయిడ్ ఇండియో జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంది ఒకవేళ మీరు ఆ విధంగా అయితే మేము కూడా మా విలేకరులు పెట్టినటువంటి కేసుల గురించి మేము కూడా సీఎం దృష్టికి విషయాన్ని తీసుకొస్తాం ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి దాన్ని మీరు మానుకోవాలి ఇప్పటికైనా మీరు అవసరమైతే అభివృద్ధికి పాటుపడండి మీ గురించి మేము రాస్తాము మంచి పనికి ప్రోత్సహించండి మీ గురించి మేము ఎంతగా అవలోచ రాస్తాము కాబట్టి ఒక విలేకరుని ఈ విధంగా భయపెట్టాలని చూస్తే మేము మాత్రం సైన్స్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా దీనిని తీవ్రంగా పరిగణిస్తూ ముక్తకండంతో దీన్ని ఖండిస్తున్నాం ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా మేము భయపడేది లేదు మరి ఇంకా బలోపేతం అవుతామని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా కుడిశీ కృష్ణాము గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము కాబట్టి ఇక్కడున్నటువంటి సభ్యులందరూ ఈ విధంగా మేము ర్యాలీగా బయలుదేరొచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి మెమొరేటం ఇవ్వాలా డిఎస్పీ గారికి మెమరేటం వేయాలని కోరుతున్నాము ఇక్కడ అనేక సంఘాలు వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళు ఉండే కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నాము నా పేరు దేవదాసు ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు రాస్తున్నారని అక్రమాలు రాసిన జరిగిందని ఆమె ఏమి తెలుకోకున్నట్ల జర్నలిస్ట్ పైన అసలు కేసు నమోదు ఫిర్యాదు కూడా చేయగల ఆమె చేసింది యాక్చువల్లీ ఇట్లా చేయడం వల్ల ఆమెపైన రిటర్న్ కంప్లైంట్ చేసి ఆమెపైన కేసు నమోదు చేసి కేసు నమోదు చేపించి ఆమెను శిక్షించాలని నేను కోరుతున్నాను మా తరఫున పార్టీ నుంచి ఆమె పార్టీ నుంచి సస్పెండ్ చేయబనాల తరఫున డిమాండ్ నా పేరు ఎంకే ఆయులు ఆంధ్రజ్యోతిలో ధరుసు గంగలపై అది ఒక కథనం వచ్చింది ఆ కథనంలో వాస్తవ వాస్తవాలు దానికి సంబంధించిన జిల్లా అధికారులు కూడా తెలియజేశారు అక్కడ మూడో తేదీ వరకు వాళ్ళకి లీజ్ పర్మిట్ ఉంది తర్వాత లేదని చెప్పారు కానీ గుడిసే కృష్ణమ్మక్క ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే ఏదైతే వచ్చిందో తప్పుడుగా నా మీద బ్లేమ్ చేస్తున్నారు నన్ను రాజకీయంగా ఎదమికి చేస్తున్నారు నాక నువ్వు రాజకీయంగా ఎదగిచ్చింది కూడా ఒక పత్రికే మీరు ప్రతి ఒక్కసారి పోయినప్పుడు మాకు ఆ పత్రిక వాళ్ళు వెళ్ళి చేస్తారు వీలు చేశారు అన్నారు కానీ మీరు పత్రిక మీద ఈరోజు ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం అలాగే మీరు మూడు సార్లు రాసిన నాలుగు సార్లు రాసిన పేపర్లన్నీ అధికారులకు చెప్తున్నారు ప్రతి ఒక్కరు చెప్తున్నారు మీ ప్రధాన అనుచరుడు కాదా ఎవరైతే ఘర్షణ చేస్తున్నారో మీ ప్రధాన ప్రధాన అనుచరులు రాస్తే తప్పేముంది అక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా కించపరిచినారా మీరే చేస్తున్నారని చెప్పారా లేదు కదా మీ ప్రధాన అనుచారుడు మీరు ప్రతి పార్టీ మీటింగ్లో మా అన్న మా తమ్ముడు మా అని చెప్పుకుంటుంటారు కదా మళ్ళీ మీ అనే రాసిన దాంట్లో తప్పేముంది మీరు అంత రియాక్ట్ అవ్వడానికి అంటే మీ మీద ఒక పేరు రాస్తే మీ ప్రతిష్ట మొత్తం దిగజారిపోతుందా దాంట్లో ఏమైనా తప్పుడు వాక్యాలు ఏమన్నా ఉన్నాయా అంత క్లియర్ కట్గా అధికారులు అయితేనేమి మూడు మూడవ తేదీకి లీజ్ పర్మిట్ అయిపోయింది తర్వాత చెయ్యాలా అంతవరకు లేదంటున్నారు మీరు రాయల్టీ పేపర్లు ఇంత బండలు చూపించారు మీరు తవ్విన ప్రతి చోట ప్రతి ట్రాక్టర్కి ప్రతి ఒక్కదానికి రాయల్టీ కట్టినారా ప్రతిది బయట ఆపితే వాళ్ళు చూ చూపించగలరా మీరు అస్సలు అసందర్భంగా మీరే వచ్చి మీరే మాట్లాడినారు ఇది గర్సు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రాసిన వార్తలు కానీ తీల కుట్టిన దొంగ ఎవరంటే నేనే అన్నట్లు బయట పడినట్లు వచ్చి మీరు మాట్లాడుతున్నారు ఇది అసలు సమంజసం కాదక్క మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది మా పత్రికా విలేకరులకు చాలా ఉండేది మీరు ఎప్పుడైతే పత్రికల మీద ఇలా విషం కక్కుతున్నారో కంప్లైంట్ ఇవ్వాలని పోయినారో మీకు ఎవరు చెప్పినారో కానీ చాలా తప్పుడు గైడ్లైన్స్ మీద మీరు వెళ్ళారు మీరు వెళ్ళినందుకు మా జర్నలిస్ట్ సంఘాలు అన్ని ముక్త మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాం మీ మీద మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ ఈ ఈరోజు మేము నినాదం ఎత్తుకుంటున్నాం జర్నలిస్టులకు హక్కులకు కాల రాస్తే ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టమని సాక్షాత్ మీరు నమ్మే మీరు దేవుడని నమ్మే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి ప్రితం ముఖ్యమంత్రి గారే చెప్పారు అలాంటి వ్యక్తి మాటలు కూడా మీరు పెళ్ళచోడ పెట్టినప్పుడు మేము ముఖ్యమంత్రి మాటలు గౌరవిస్తున్నాం మిమ్మల్ని కూడా అలాగే టీడీపీ నుంచి భద్రత చేయాలని ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపిస్తాం మీరు ఇలా చేయడం చాలా తప్పక నా పేరు సునీల్ కుమార్ జిల్లా సెక్రటరీ జాబ్ దొంగ అంటే భుజాలు అంటే ఇదే టోటల్ దోలేదు ఇప్పటి నుంచి కాదు దాదాపు వైసీపీ కూడా దోలారు కానీ వాళ్ళ మీద కూడా వరుస కత్వాలు రాశారు ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు ఒక కేసు కానీ ఒక దండ్రి కానీ రాలేదు మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు మీరు చేసేది వాస్తవమే కదా గరుజు తోలేది వాస్తవమే అక్రమంగా రాయల్టీ కడుతున్నామంటున్నా అది వేసుకు తర్వాత గరస తోలేది కంటిన్యూ కథనాలను రాశాము అదైతే వాస్తవమే మీ బాయిస్ మీ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మీ వివరాన్ని కూడా మేము ఇచ్చాము అధికార వివరాన్ని ఇచ్చాము ఆ తర్వాత మీరు కేసు కేసు ఎలా పెడతారు నాకు కేసు పెట్టేదానికి అదేమో చెల్లుబాటు అవుతుందా నా పేరు మల్లిక నేను అలక అధ్యక్ష